కలసి బందరు వెళ్తే ఎందుకు రాడే మాధవుడు కదా. ఆ బందర్లో మంచి కార్యక్రమం అయితే అక్కడ దయాకుంభని ఆ కార్యక్రమంలో రామానుజ వారిది వచ్చా అన్నమాట. మరి ఇక్కడ బాగుందా?
చాలా బాగా మాట్లాడారు సార్ మీరు. హ్మ్. మా రైమింగ్ మాత్రం చాలా బావుంది.
ఎప్పుడు ఇప్పుడా? అప్పుడు ఎప్పుడైనా
ఆ! ఇప్పుడే ఇంతకు ముందు స్పీచ్.
ఇంతకుముందు విన్నారా నా స్పీచ్?
ఆ! విన్నామండి మొత్తం.
అమ్మ అమ్మ సంతోషం తల్లి.
శివుడు.
మరి నువ్వు ఇక్కడ బాగుందా కళ్యాణి? మరి అమ్మ పేరు ఏం పేరు?
రాధిక.
ఓ నాన్న పేరు?
శివనాగేశ్వరరావు. శివనాగేశ్వరరావు.
నీ పేరు?
కళ్యాణ్.
అన్నయ్య పేరు?
ఆదిత్య కుమార్.
ఓ అయితే మీ ఊరు శ్రీకాకుళం, మీ ఇద్దరు బందరం.
మరణము
మనం ఉందాం కలిసి అందరం. మరి నీకు గిఫ్ట్ ఇవ్వనా?
కృష్ణా జిల్లా శ్రీకాకుళం.
అవును తెలుసు తెలుసు.
శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన.
అయ్యో తెలుగదేలయన్న దేశంబు తెలుగేను. నీకు వచ్చా పద్యం? నీకు పద్యం వచ్చా?
పాఠంలో పద్యమే గాని అన్ని పద్యాలు రావు సార్.
పాటలు.
ఏదో పద్యం ఒకటి చెప్పు, వస్తుందా?
ఆ! చెప్తా సార్.
ఏదో ఒకటి చెప్పు కన్నా.
హ్మ్.
జనులు నుతింపక సుకృత సంపద చేసి రమత్య భావము గనియును గంధకిందులోనికి కార్యమెద్రో
ఒరే
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పరిమీత నేను నడుచును
సూపర్ సూపర్ సూపర్. నీకు గిఫ్ట్ ఇవ్వాలి, గిఫ్ట్ ఇవ్వాలి.
అక్షరం పొల్లుపోకుండా రాస్తదండి. చెప్తది అంతా కూడా బాగా చెప్తది.
రాస్తుందా
ఆ! ఎగ్జామ్ రాసింది సార్ ఇంటర్ ఫస్ట్ ఇయరు. హ్మ్.
మా బంగారు?
హ్మ్.
ఇంటర్ ఎగ్జామ్ రాసావా?
హ్మ్. రాసింది సార్.
వెరీ గుడ్ తల్లి, బాగైపోతుంది. మన వెనకాల అమ్మవారు ఉన్నారు, ఏం భయం లేదు. అమ్మలగన్నయమ్మ నువ్వురమ్మల మూల పుటమ్మ మాల పెద్దమ్మ కడుపాంది. ఏం పేరు? సందీప్. సందీప్
నమస్తే.
మరి నీకు గిఫ్ట్ ఇస్తాను. కృష్ణుడిది బృందావనంది.
రోజు ప్రే చేసుకోవాలి. కృష్ణుడిని.
Thanks అన్న.
ఓం శంఖినే చక్రిణే శార్ంగినే ఖడ్గినే శూలినే కోటి సూర్య ప్రభామాలినే విశ్వసుద్రూపిణే శాశ్వతే బ్రహ్మణే శ్రీమతే సత్యదేవాయ తే మంగళం.
చాలు సార్, చాలా పడుతుందమ్మా.
ప్రాణదాయాన్నదాయామృతస్యందినే సామగాన ప్రియాయ వ్రతానందినే యజ్ఞరూపాయ తే యజ్ఞ సంరక్షిణే శ్రీమతే సత్యదేవాయ తే మంగళం.
పుణ్యపాపాలు చూడలేము. అందుకే చెప్తుంటే మీరు పుణ్యం కొద్దే పురుషుడు, దానం కొద్దే ఫలం. వీలైనంత మట్టుకు వాడి చేతుల మీదుగా మంచి చేస్తూ ఉండండి. శబ్దం మీ నోట్లోంచి వస్తూ ఉండాలి. భాగవతం, సుందరకాండ, హరే హరే కృష్ణ మంత్రం వినిపిస్తూ ఉండండి.
విష్ణవే జిష్ణవే శ్రీ మహావిష్ణవే వేద వేదాంత సంచారరోచిష్ణవే భూష్ణవే గీష్ణవే పుణ్యవర్ధిష్ణవే శ్రీమతే సత్యదేవాయ తే మంగళం.
మనం చేయలేని పని కదా, భగవంతుడు చేస్తాడు. నేను నుంచుంటాను. అవునవునవును, భలే గుర్తున్నావు అది కదా గ్రేట్ మెమరీ.
పూరితాశేషలోకావళీ భూరి సద్వాంఛితోత్పన్న సత్కీర్తిమన్ మూర్తయే దీక్షితాయార్థ సంకల్ప సంపూర్తయే
ఇది స్క్రూ ఉంటుంది, డబల్ వేయండి నాన్న.
శ్రీమతే సత్యదేవాయ తే మంగళం.
అది తులసి ఎప్పుడు కృష్ణుడిది, ఎప్పుడు ఉంచుకో, ఎప్పుడు మంత్రం జపం చేస్తూ ఉండు.
సత్యనారాయణ స్వామినే శూరిణే యంత్రమధ్యస్థితాయ ప్రభాశాలినే బ్రహ్మ విష్ణుస్వరూపాయ రత్నాత్మనే శ్రీమతే సత్యదేవాయ తే మంగళం.
చదువుతావు కదా, ఏముంది? హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 చదవాలి.
భోగిభోగావళి కల్మషోత్సాహినే లోకశోకాంహసాం సుదృశే వేధసే ఘోర సంసారగాధాం భగాయత్విషే శ్రీమతే సత్యదేవాయ తే మంగళం.
రోజు మంత్రం అంటూ ఉండు, కృష్ణుడు అన్ని బాగు చేస్తాడు తల్లి. ఇందులో నా నెంబర్ కూడా ఉంది. మంత్రం వెళ్ళాక నాకు ఫోన్ చేసి చెప్పాలి. కొత్త కొత్త పద్యాలు నేర్చుకుని నాకు చెబుతూ ఉండు.
యక్షగంధర్వ సిద్ధాదిభిర్విత్తరే
జయ జగన్నాథ్ తల్లి, ఆరోగ్యం తల్లి, హ్యాపీగా ఉండాలి బంగారు తల్లి.
యత్పదద్వంద్వమా శత్వసౌ సేవ్యతే తత్వయం చాత్వయానందకం బిభ్రతే శ్రీమతే సత్యదేవాయ తే మంగళం.
వెళ్ళు.
స్వామినే మంగళం. మంగళం మల్లికా మాలినే మంగళం.
ఏం పేర్రా?
మంగళం సర్వనస్థాయే మంగళం.
భలే ఉంది. నువ్వు ఎలా ఉన్నావంటే
మంగళం సత్యదేవాయ
కంకణం మోచయామి
బ్రహ్మోత్సవం అనే సినిమా వచ్చింది తెలుసా?
మంగళం.
రక్షాస్మి న కదాచన
బ్రహ్మోత్సవం అని వెనకాల చిన్న పాప ఉంది,
మంగళం
శ్రీరక్షాం
అనుపమ.
వీరపూర్వాయ తే మంగళం.
అలా ఉన్నావు. ఏం చదువుతున్నావు?
దేవత్వం గచ్చ కంకణ.
మంగళం వీరపూర్వాయ తే మంగళం.
తెలుగు చదువుతావా?
మంగళం వెంకటాఖ్యాయ
తెలుగు వచ్చా?
హరే కృష్ణ హరే కృష్ణ.
మంగళం మంగళం సత్యదేవాయ తే మంగళం రత్నశైలస్థితాయాస్తు తే మంగళం మంగళం సత్యదేవాయ తే మంగళం.
ఇస్తాను అందరికి ఇవ్వు. మన చేశాను.
శ్రీలక్ష్మీం శతవత్సలాం శుభగుణాం
నీ తలకాయ పడద్దా పెద్ద తలకాయ? నాకు డౌటే.
శ్రీ సత్యదేవ ప్రియా భక్తాభీష్టవరప్రదాం అనురతాం రత్నావళేషు స్థితాం నానామంత్రమహోజ్వలాం భగవతీ నారాయణీం యస్తులాం దేవీం సత్యవతీం దయా కృతమయీం సేవేహముంబాం సదా.
నీకు నమః. సమస్త ట్రై చేయి. వస్తుందా? బంగారు తల్లి. ఎక్కడ చదువుతున్నావు? ఎక్కడ కాకినాడ? ఏ ఊరు? ఓ మొన్నే వచ్చావు నాన్న. మరి నీకేదన్నా శ్లోకాలు పద్యాలు వచ్చా? ఒక క్షణం ఉండు. ఎందుకు లేట్ అవుతావు? అమ్మయ్యా, ఎవరికి రాసి పెట్టిందో వాళ్ళకి వస్తుంది అంతే. Very good. నువ్వు టైం తీసుకుని నెమ్మదిగా ఇది నేర్చుకో, నెమ్మదిగా నేర్చుకో. హరే కృష్ణ. అందరూ అన్నీ తీసుకోండి ఏకాదశి పేపర్లో అన్నీను. ఇది కనకధారా స్తవం అంటారు. ఆదిశంకరాచార్యులు వారు ఒకరింటికి వెళ్ళినప్పుడు అమ్మవారిని ప్రార్థిస్తే బంగారు ఉసిరికాయలు కింద పడ్డాయి. ఇంత పవర్ఫుల్ ఇది, చాలా బాగుంటుంది. నువ్వు నెట్లో యూట్యూబ్లో కనకధార స్తోత్రం అని కొట్టు, అలాగే నువ్వు కూడా నెమ్మదిగా పాడు. అంగం హరే పులకభూషణమనే భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయ.
హలో,
ముగ్ధా ముహుర్విదదతి వదనే మురారే ప్రేమత్రపా ప్రణీహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరే మహోత్పలే
మనకి ఇంత చక్కగా ఐదు రోజుల కార్యక్రమం స్వామివారిని ప్రతిష్ఠ చేసుకున్నాం. ధన్వంతరి అఖండ ధన్వంతరి యాగం చేసుకున్నాం.
మనం తిరిగినా కూడా సంపాదించలేనటువంటి వనమూలికలతోటి స్వామివారికి హోమం చేసుకున్నాం.
సామే శ్రియం దిశతు సాయ సంభవాయ. నెమ్మదిగా నేర్చుకో, వన్ ఇయర్ టైం తీసుకో, కానీ బాగా పాడాలి నాన్న.
ఇంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు నడిపించినటువంటి మన పండితులందరికీ కూడా ఇప్పుడు సత్కారం చేసుకుంటే మన యొక్క గౌరవం వారికి తెలిపినట్టు అవుతుంది.
కనకం అంటే బంగారం. మీ అమ్మా నాన్నకి బంగారం ఎవరు? అది కదా.
మనం వారిని సత్కరించుకోవడం మన యొక్క గౌరవం.
ఎప్పుడు ఉంచు.
కాబట్టి ముందుగా ఆ
అరే కార్డు అన్ని ఇచ్చానా?
ఆ పండితులందరినీ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి మనకింత దిగ్విజయంగా కార్యక్రమం చేయించినటువంటి పండితులందరినీ ఇప్పుడు మనం సత్కరించుకోబోతున్నాం.
అన్నీ తీసుకున్నారా? పేపరు, కార్డు, స్టిక్కర్ నానా? ఏం సార్ ఆ కార్డు ఇవ్వలేదు దీనికి? ఇదే ఈ మంత్రం రోజు జపం చేయాలి.
ఒక్కొక్కరిని పేరుగా పిలుస్తాం, వారిని చూసి నమస్కరిస్తే చాలు.
ఇందులో నా నెంబర్ ఉంది. ఒక ఫ్యామిలీ రా వాళ్ళందరూ.
బ్రాహ్మణో వై సర్వాదేవతా, బ్రాహ్మణ రూపంలో సర్వదేవతలు సంచరిస్తూ ఉంటారు.
రేపే ఏకాదశి, మీరు చదువుకోండి.
అందుకే గో బ్రాహ్మణేభ్య శుభం భవతు.
ఉంటున్నావుగా
ఆవు ఆవు బ్రాహ్మణులు ఎక్కడుంటారో, ఎక్కడ సుఖంగా ఉంటారో శుభం భవతు,
పిల్లలకి, పిల్లలకి ఇస్తాను, పిల్లలకి ఇస్తాను. నేను పక్కా పిల్లల పార్టీ, పెద్దలకి అస్సలు పిల్లలకి ఇస్తాను.
అక్కడంతా శుభం జరుగుతూ ఉంటుంది. అందుకని కనిపిస్తే బ్రాహ్మణులు కనిపిస్తే నమస్కారం చేస్తే చాలు, ఆ నమస్కారం సర్వదేవతలకి చెందుతుంది. కనుక అందరూ కూడా అక్కడ వచ్చి కూర్చుంటారు పండితులు.
వేదావుందా?
ఆ పండితులు మీరు మీరు ఎక్కడున్నారో అక్కడి నుంచే నమస్కారం చేయండి వాళ్ళకి. ముందుగా
ఏం పేరు మీ బాబు పేరు?
ఈ యాగానికి బ్రహ్మత్వం వహించినటువంటి బ్రహ్మశ్రీ వేదమూర్తులైన శ్రీ
ఇది పూరి జగన్నాథ్ స్వామి టూత్ బ్రష్.
మరలా సాయిబాబు శర్మ గారిని ముందుగా మనం అందరం గౌరవించుకుందాం. ఇంతమంది చక్కని పండితుల్ని పిలిచి, అయ్యా మీరు దగ్గరుండి
ఎవరన్నా
దగ్గరుండి ఇంతమంది పండితుల్ని మీరు వచ్చి ఇంత వైభవంగా కార్యక్రమం చేయించాలి అని చెప్పి పిలిచి ఇంత చక్కగా కార్యక్రమాన్ని రూపించినటువంటి బ్రహ్మశ్రీ మరలా సాయిబాబు శర్మ గారిని సన్మానం చేస్తున్నారు.
మీ కార్డు వచ్చిందా? నాన్న అందరికీ ఏకాదశి పేపర్ వచ్చిందా? వదిలేరా, చెప్పేసి
అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
అందులో అందులో అందులో
సర్వదా.
మీరు ఒకటి కాదు. ఓకే, మీరు పేపర్ అది తీసుకున్నారు? అమ్మ అమ్మ
పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అమ్మ పేపర్ తీసుకున్నారు?
హరే కృష్ణ హరే కృష్ణ. నాన్న అందరూ అన్నీ తీసుకోండి, అది పాటించండి, రేపు మర్చిపోతున్నాను ప్లీజ్.
తర్వాత
అదే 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 అరకు అరకు.
ఆచార్య బ్రహ్మలు తర్వాత ఆచార్యులైన తర్వాత బ్రహ్మగారు
తర్వాత ఈ బ్రహ్మగారి యొక్క స్థానాన్ని
బ్రహ్మగారు వస్తున్నారన్నమాట అండి.
ఏం పేరు?
చిన్న బ్రహ్మగారు బ్రహ్మగారు అసలు బ్రహ్మగారు యొక్క కుమారుడు చిన్న
ఉండేది
కుమారుడు బ్రహ్మశ్రీ వేదమూర్తులైన మరల
బ్రహ్మగారు వస్తున్నారు. మరలా కౌండిన్య
బొమ్మ కూడా. అరే అసలు మర్చిపోతావా?
కౌండిన్య
సుబ్రహ్మణ్య కౌండిన్య శర్మ
అది అద్భుతం కదా.
ఆ సుబ్రహ్మణ్య కౌండిన్య శర్మ గారిని మనం సన్మానం చేసుకుంటున్నాం.
ఆరహం దేవతమ్మాన
కుర్వాణాశీర్వాత్మన
ఆదాగం సమమగావశ్చ
అన్నదానే చ సర్వశ
శ్రీరమావహ.
మీరు నాకు ఫోన్ చేయండి తర్వాత కార్డు
వేదాం
అర్థం గట్ట పక్కన ఉండాలి. ఒక లైన్
తణుకు మనం అంటే గొర్రెలకు వణుకు.
మీరు ఎలా ఉండాలి.
తర్వాత ఈ యాగమందు ఆచార్యత్వం వహించినటువంటి బ్రహ్మశ్రీ వేదమూర్తులైన సవచాల సుబ్రహ్మణ్య శర్మ గారిని
దువ్వచ్చా గట్టిగా పది పది రోజులు ఇరవై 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 ఫిఫ్టీన్ డేస్ సరిగ్గా ఏకాదశి ఇవా రేపటికి సరిగ్గా ఇవాళ రోజు రేపటి రోజు దువ్వలో ఉన్నా.
సుబ్రహ్మణ్య శర్మ గారిని సన్మానం చేస్తున్నాం. రండి.
నాన్న జై శ్రీరామ్ నాన్న. నాన్న అన్నీ తీసుకున్నారా? పేపరు, కార్డులు, స్టిక్కర్లు? నాన్న
ఆవహం దేవతందాన కుర్వాణా చీరమాత్మన వాసాగో శమమగావశ్చ అన్నదానే సర్వః తదో మే శ్రీరామః వీరందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చారు.
కాలం.
ఎన్నో సంవత్సరాల పాటు వారి యొక్క జీవన విధానాన్ని వేదానికి మంత్రానికి అంకితం చేసి ఆ మంత్ర సాధన చేసి ఆ మంత్రాన్ని మన కోసం వినియోగించడం కోసం వచ్చారు. కాబట్టి వారందరినీ మనం సత్కరించుకోవాలి, వారిని నమస్కారం చేయాలి. దూరం నుంచే నమస్కారం చేస్తే చాలు వారికి.
అవును, నేనేం చెప్పాను?
తర్వాత
రా సాయంత్రం
ఈ మహాకృతమునందు వేద విధులు యజుర్వేద పండితులు అయినటువంటి బ్రహ్మశ్రీ వేదమూర్తులైన సొంటి సాయిరామ శర్మ గారిని మనం సన్మానించుకుంటున్నాం.
భోంచేసి వెళ్ళి పదకొండు లేచి ఏలూరు వెళ్తాం. ఆరుకు ఆరుకు రాను, ఆరుకు రెడీగా ఉండు. ఈ లోపల ఏమన్నా చేసుకో.
ఈయన టీటీడీ దేవస్థానం తాలూకు కాకినాడ రామచంద్రమూర్తితో ప్రతిష్ఠించబడిన తురంగేశ్వరుడు అనేటటువంటి దేవాలయంలో టీటీడీ దేవస్థానం పండితులు ఆయన, కృష్ణ యజుర్వేద పండితులు.
సీతారామరాజు ఉన్నాడు, వాడి నెంబర్ తీసుకో. ఇక్కడి నుంచి నువ్వు బయటకు వచ్చి అంటే మేము వెళ్ళిపోతాం, లేదా మేము వెళ్ళేటప్పుడు లోపల వచ్చాం. నీ ఇష్టం. నేను నుంచోనా?
అది ఆ శివలింగం రామచంద్రమూర్తి సీతాన్వేషణలో భాగంగా వెళుతూ దారిలో ప్రతిష్ఠ చేసినటువంటి సైకత శివలింగం, ఇసుకతో తయారు చేసి ప్రతిష్ఠించినటువంటి శివలింగం అది. ఆ శివలింగ ఆ శివాలయంలో ఆయన వేద పండితులు.
వాళ్ళ అమ్మ అడిగారు, అంటే రాజుగారు తెలియదు.
అలాంటి పండితులు మన కోసం ఇక్కడికి రావడం మన భాగ్యం.
అవునండి, ఇలాంటి
ఆవహం దేవతంవాన కుర్వాణాచరణ ఆత్మన ఆశాగో
నేను ఈ డౌట్ నన్ను అడిగితే మా గురువు గారు వాళ్ళ భార్యని అడిగాను. ఎప్పుడు ఉంచు, ఎప్పుడు ఉంచు, చిన్న పెట్టి చెప్తాను. హరే కృష్ణ. అన్నీ భలేవారు. ఎందుకు తెచ్చావు? మీరు ఎక్కడ?
రాజమండ్రి.
మీ పేరు నాన్న?
తర్వాత బ్రహ్మదేవ గారి మూర్తులైన శ్రీ నేటి ఫణికుమార్ శర్మ గారు ఇక్కడికి చాలా దగ్గరలో ఉన్నటువంటి గుమ్మళ్ళదొడ్డి అనే గ్రామ పురోహితులు, క్షేత్రానికి పురోహితులు, గ్రామ పురోహితం చేస్తూ ఎంతో శ్రమ పడుతూ, పురోహితం అంటే చాలా ఆషామాషి విషయమే కాదు, పురవ యొక్క హితము కోరుకునేవాడు పురోహితుడు అంటారు.
Very good sir, very good sir. మేము వచ్చిన దానికి ఇదే ఉపకారం మాకు. నేను నుంచోనా?
అలా ఒక గ్రామం యొక్క శ్రేయస్సు కోరుకుంటూ ఆ పురోహితం చేస్తున్నటువంటి ఆ పరిహారం మనం సత్కరించుకున్నాం.
అమ్మ వద్దా? అమ్మ ఇప్పుడు మీరు ఇటండి సార్ చెప్తాను.
అందరూ నమస్కరించుకోండి.
అమ్మ మీరు ఎటు వెళ్ళండి చెప్తాను. ఇది ధర్మం. రైట్. హరే కృష్ణ.
తర్వాత మన ఈ క్షేత్రం
ఎంతమంది పిల్లలు? వీక్షిత అంటే అర్థం ఏంటి?
కనుపూరు గ్రామ శివాలయ క్షేత్రంలో అర్చకులైనటువంటి బ్రహ్మశ్రీ వేదమూర్తులైన
మనం ఏవేవో చూస్తాం, మన ఎవరు చూస్తారు?
గబ్బెట రమణమూర్తి గారి శర్మ గారిని మనం సత్కరించుకుంటున్న.
మనల్ని ఎవరు చూస్తుంటారు ఎప్పుడు?
సాక్షాత్తు పరమేశ్వరుడు ఆయన నిత్యము పరమేశ్వరుని అర్చించేవారు పరమేశ్వరుడితో సమానం.
అది గుర్తుపెట్టుకుంటే మనం అప్పుడు అమ్మ నాన్న హర్ట్ చెయ్యం.
కాబట్టి ఆ పరమేశ్వరుడు కొండ దిగి మన యొక్క యజ్ఞానికి వచ్చినట్టే భావించాలి మనం.
చాలామంది ఆడపిల్లలు అమ్మని నాన్నే మర్చిపోతున్నారు.
అందరూ కూడా నమస్కరించుకోండి ఆయనకి.
మీ నాన్నకి ఆస్తి ఏముంది అంటే ఏం చెప్తారు?
ఆవరం దేవదంగాన కుర్వాణ శరీరాత్మన వాచాగో యోమగావశ్చ అన్నపానేతి సర్వదా తదానే శ్రీయావ సోమదాం బదల.
మేడ ఉంది, కారు ఉందని చెప్తారా? ఇది మా ఆస్తి, ఇది లేకపోతే మేము నాశనం కదా. అందుకని వాళ్ళకి పెయిన్ లేకుండా నీ బ్రెయిన్ వాడి నువ్వు షైన్ అవ్వాలి. అర్థమైందన్న? నాన్న ఎవ్వరు ఎప్పుడు వాళ్ళ హత్య అయ్యే పని చేయకూడదు. అర్థమైందా? రాములు వారిని పెళ్లి చేసుకోమని చేతికి సీతాదేవి చేతికి దండిచ్చి వేయమన్నారు. సీతాదేవి పట్టుకుని వచ్చింది. ఇప్పుడు దండ వేయాలంటే ఏం చేయాలి? తల ఉంచాలి కదా. రాముల వారు ఎలాగే ఉంచున్నారు. ఏం తల ఉంచకపోతే ఆవిడ ఎలా వేస్తుంది? అప్పుడు విశ్వామిత్రుడు వంక చూసింది ఆవిడ. ఏమిటండి తల ఉంచకపోతే ఎలాగండి అంటే, అప్పుడు రాములు వారు చెప్పారంట సీతాదేవితో, నేను ఇక్కడ పెళ్లి కోసం రాలేదు, నేను క్షత్రియుణ్ణి, విల్లు ఎక్కడ పెట్టాలి చెప్పారు, అందుకని వచ్చాను. పెళ్లి విషయం మా నాన్నగారితో మాట్లాడారు. ఇదిగో వాట్సాప్ నెంబర్ అని మా నాన్నగారి గురించి చెప్పారు.
తర్వాత పండుగలు మన గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి
ఎందుకు చెప్తున్నా అంటే మన మీద
జమ్మూపట్నం గ్రామంలో ఉన్నటువంటి పురోహితులు, అలాగే అన్నవరం దేవస్థానంలో వేద పాఠశాలలో వేదం పూర్తి చేసి మనకి యొక్క యాగానికి ఇచ్చేసినటువంటి వారు, వేద ప్రతిష్టాంతం ప్రతిష్ట యజ్ఞయాగాది క్రతువులు చేయించేటటువంటి వ్యక్తి బ్రహ్మశ్రీ వేదమూర్తులైన
ఎక్కువ ఎక్కువ హోప్స్ పెట్టుకునే వాళ్ళు ఎవరు భూమి మీద? ఆ హోప్కి మనం హోల్డ్ చేయకూడదు. వాళ్ళు ఎవ్వరికి చెప్పుకోలేరు. వాళ్ళు పెద్ద భరోసాతో ఉంటారు, మా అమ్మాయి అంత అవుతుంది, మా అమ్మాయి ఇంత అవుతుంది అని. ఆ భరోసానే మనం
చేని శివకుమార్ శర్మ గారిని రావాల్సిందిగా కోరుతున్నామండి.
హర్ట్ చేయకూడదు. నానా ఏదైనా సరే మా పేరెంట్స్ తర్వాతే అది కావాలి.
ఈయన జంబూపట్నం గ్రామంలో ఉంటారు, కోరుకొండ ఉంటారా? మేము అన్ని దగ్గరే ఇక్కడికి.
నేను పెద్దాన్ని అయిపోయాను, నా ఇష్టం, ఇలాంటి వర్డ్స్ ఎప్పుడు రాకూడదు.
ఇలాంటి పండితులు మనకి సమీపంలో ఉండడం అనేది కూడా మన యొక్క పుణ్యమే.
రాముడు అలా ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు.
గోదావరి తీరంలో ఉండాలి, పండితుల యొక్క సమక్షంలో ఉండాలి.
అందుకని నువ్వు తోపు, don't break their hope.
ఇలాంటి వాళ్ళందరూ మనకి దగ్గరలో ఉండడం మన యొక్క అదృష్టం అన్నమాట.
ఇప్పుడు మేము వచ్చి తీసుకుంటాం స్నాప్, అర్థమైందా?
ఆత్మన సర్వదా.
నువ్వు ఓ టెన్ ఇయర్స్ తర్వాత ఓ పెద్ద పొజిషన్లో కనబడి ఏమన్నా అప్పుడు అని చెబితే అవునా అని నేను నోరు ఎలబెట్టాను.
తర్వాత పండితులు మన గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి కోరుకొండ గ్రామంలో వీరి యొక్క తండ్రి గారు
అర్థమైందా? అలా నీ నోరు ఎలబెట్టాలంటే నువ్వు ఆ పొజిషన్కి రావాలి. నానా టెన్ ఇయర్స్ టార్గెట్ పెట్టుకో.
వాస్తు పండితులు, జ్యోతిష్ శాస్త్ర పండితులైనటువంటి మరలా పార్వతీశ్వర శర్మ గారి యొక్క కుమారులు.
నువ్వు ఏమన్నావు but you should become తోపు. నువ్వు అది నీ నీ లైన్ ఏదన్నది నీ ఇష్టం, but any line you should become a lion.
వారి యొక్క స్థానంలో మరలా
L I O N, ఎల్ఐఎన్ఈలో lion అంటే become I A S or I P S collector, you should become top.
గ్రామ పురోగతాన్ని చేయిస్తూ ఏ విధంగా ఏ కార్యక్రమాన్ని ఏ విధంగా చేయాలి అనేది వెనక ఉండి నడిపిస్తూ మా అందరి చేత యజ్ఞ ఈ యజ్ఞాన్ని దిగ్విజయం చేసినటువంటి వ్యక్తి Brahmasri మరలా Sitarama Sastry Sharma గారిని సత్కరించుకుంటున్నాం.
మా గురువు గారు చెప్పారు, if you are a rascal be in a high scale. అర్థమైందా? When you are a rascal in a be high scale means చెప్పు ఇంకా in any good position you should become high no. అందుకే ఎంత చెప్పాను లెక్చర్ విన్నావా? Simple living high thinking, not simply living no thinking. అదేంటి కదా అమ్మ? టెన్ ఇయర్స్ టార్గెట్ రా, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ముప్పై నాలుగు. నువ్వేమన్నావు అప్పుడు అనగానే నేను ఇలా కళ్ళు తెరవాలి అవునా అని ఆనందపడాలి.
తర్వాత సామవకోట వాస్తవ్యులు
నాన్న all the best. High five you come in high. నీ కార్డు ఏది ఇచ్చానా? రోజు మంత్రం చేయాలి.
అలభ్య యోగాలు అని కొన్ని ఉంటాయి. రోజులోను తిథి వార నక్షత్రాలు అన్నీ కలిసినవి కలిస్తే దాన్ని అలభ్య యోగం అంటారు. అలాంటి యోగాలు లాంటి వాళ్ళే ఇలాంటి వ్యక్తులు కూడా ఇలాంటి వ్యక్తులు కూడా అలభ్యం అన్నమాట, దొరకరు, సాధారణంగా దొరకరు. అలాంటి వ్యక్తి దొరకడం అనేది మన అదృష్టం అన్నమాట.
అలా దాచుకోరా.
అలాంటి వ్యక్తి రావడం ఆ కంటానికి ఇందాక చాలా మంది ఉన్నారు, చాలా మంది చెప్పారు కూడా ఏమండి.